పాడ నేను ఏమన్నా నాల వనగదరా ఏమన్నా ఎక్కిరొచ్చు వస్తమత్రీ ఓ వస్త్రీ ఏమంట్రీ వస్త్రీ అక్కో వెళ్ళిపోవట్లే వస్త్రీ దూరితలా దొర

Era no, no no, no para

थैंक्स सर थैंक यू सर सेकंड इयर भाग आउट त करा देवा हे गंगाज मधय करा ఏం జాల Second day try ओ पाणी अन्ना बोलतोय सायनो आयना మంత్రి గారితో ఇప్పుడే స్వామి ఇక్కడ మేము స్పాన్సర్ చేస్తామని చెప్పారు అలాగనే ఈ పార్క్ మొత్తాన్ని ఒక కాంప్రిహెన్సివ్ గా డెవలప్ చేయాలి దానికి ఇప్పుడే మంత్రి గారు కానీ ఒక కన్సల్టెంట్ ని తెప్పించి ఈ పార్క్ ని ఒక్కొక్కటి కాకుండా ఓవరాల్ గా ఈ పార్క్ ఏమేమి అవసరాలు ఉన్నాయి దీనికి దాన్ని కాంప్రిహెన్సివ్గా ఒక మంచి కన్సెప్ట్మెంట్ తెచ్చి దీన్ని అభివృద్ధి చేయడానికి ఇప్పుడే పర్మిషన్ ఇచ్చిన దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం నెల్లూరు జిల్లాకి మన ముఖ్యమంత్రి గారు ఒక మంచి మంత్రి ఇచ్చారు నారాయణ గారిని దానికి ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు అనేక పార్కులు అనేక రోడ్లు ఒక అభివృద్ధి ప్రదాత మా నారాయణ గారు దీనికి వాస్తవంగా మాడాలంటే ఇప్పుడు నారాయణ గారు రాజుపాలెం దగ్గర ఆ రోజులు పితిరు దెబ్బలు అనేవాళ్ళు అదంతా ఖాళీ చేయించి అక్కడ బ్రహ్మాండం పార్క్ గట్టిస్తున్నారు అదే రకంగా ఇక్కడ ఫస్ట్లో ఈ ఏరియాతో పితిరు దెబ్బలు అసలు ఈ రోడ్లో వెళ్ళేవాళ్ళు కాదు అంటే ఏదైనా వాస్తవాలు మాడుకోవాలి ఆనాడు ఉన్నటువంటి స్వర్గీయ ఆనవ రెడ్డి గారు ఇదంతా ఖాళీ చేయించి ఈ పార్క్కి ఆ రోజు శ్రీకారం చుట్టింది రెడ్డి గారు దీని తర్వాత అభివృద్ధి చేసింది అజీష్ గారు మన ప్రీతం నాయకులు ముఖ్య నారాయణ గారు ఈరోజు దీనికి ఒక దాత ముందుకు వచ్చాడు నా స్నేహితుడు వాయుగుండ వెంకటేశ్వర గారు వర్తుష అనే రియల్ ఎస్టేట్ ఈరోజు ఏదో ఒకటి అదే రకంగా అతనికి నెల్లూరు నుంచి హైదరాబాద్ వరకు ఎన్నో వెంచర్లు ఉన్నాయి ఆయన ఇటువంటి నాలుగు కూడా చేయగలడు ఇబ్బంది లేదు అటువంటి దాతలు ముందుకు రావాలి అందరూ సంపాదించుకోవచ్చు సంపాదించుకునేది ఇంట్లో పెట్టుకోకుండా ఇటువంటి పది మందికి ఉపయోగపడేటువంటి చేయగలిగితే ఇటువంటి పార్కులు మనం ఎన్నో కట్టగలిగితే ఒక ప్రజలకి ఆహ్లాదకరంగా ఉంటుంది తప్పకుండా అందరం ముందుకు వస్తారని ఆశిస్తున్నా నారాయణ గారి నాయకత్వంలో నెల్లూరు ఎంత అభివృద్ధి చెందుతుందని కూడా ఆశిస్తున్నా పార్కులు యాక్చువల్గా నేను అజీజ్ గారు నూడా చైర్మన్ గారు మరియు కొంతమంది ప్రజాప్రతినిధులతో అధికారులతో యాక్చువల్ విజిట్ చేయడం జరిగింది ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సిల్వర్ జిల్లీ యాక్చువల్గా పద్మూడవ తేదీకి చేసుకోబోతున్నారు రోజు ఎంతోమంది అటు పెద్దవాళ్ళు పిల్లలు అందరూ వచ్చి యాక్చువల్ యాక్చువల్గా ఎంతో ఆనందంగా గడుపుతారు వాళ్ళు ఎక్సర్సైజు వాకింగ్ స్కేటింగ్ ఉంది బ్యాడ్మింటన్ కోర్ట్స్ ఎలా ఉన్నాయి అయితే దీన్ని ఫేస్ లిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది అంటే ఇంకా దీన్ని బెటర్గా డెవలప్ చేయాలి ఎందుకంటే దాదాపు పద్నాలుగు ఎకరాల ల్యాండ్ అన్నారు అందుకని వర్క్స్ స్పేస్ వర్క్ ఆ లైఫ్ స్పేసెస్ ఎవరైతే రియల్ ఎస్టేట్ డెవలపర్ అండ్ బిల్డర్ కూడా మీరు డెవలపర్ అండ్ బిల్డర్ యాక్చువల్గా వారికే వారు యాక్చువల్గా వచ్చి నేను ఈ పార్కుని కొంత కాంట్రిబ్యూట్ చేసి డెవలప్ చేస్తాను ఎందుకు వచ్చారు నిజంగా చాలా ఆయన అందరూ ఖచ్చితంగా అభినందించాలి ఆ ఉద్దేశం వీడికి రావటం జరిగింది వారు కూడా వచ్చారు అయితే ఈ పార్క్ మొత్తం పెద్ద పార్క్ కాబట్టి దీన్ని ఒక కన్సల్టెంట్కి ఇస్తాము కన్సల్టెంట్ని రేపు ఎల్లుండని పిలిపించి వాళ్ళతో మాట్లాడి కన్సల్టెంట్ పంపిస్తాను ఎవరైతే యాక్చువల్గా ఈ పార్క్లో కమిటీ ఉంది కమిటీ వాళ్ళకి యాక్చువల్గా ఆ కన్సల్టెంట్ పంపిస్తాను అదే ఎస్సీ గారు కూడా మున్సిపల్ ఎస్సీ గారు కూడా చెప్పాను ఎస్సీ గారు ఆ కన్సల్టెంట్ ప్లస్ ఈ యొక్క పార్క్ని ఎవరైతే కమిటీ ఉందో వాళ్ళందరూ కలిసి ఒక కన్సల్టేటెడ్గా అంటే ఒక వన్ ఆఫ్ ది బెస్ట్ మోడల్గా దీన్ని చేయొచ్చు అది చేసిన తర్వాత వాళ్ళకి టైం ఇస్తాం పదిహేను రోజులు నెల రోజులు అడుగుతారు అది అయిన తర్వాత దాని ఇంప్లిమెంటేషన్కి అటు ఏదైతే ఇప్పుడు వెంకటేశ్వర గారు దాత వచ్చారో వారి యొక్క సపోర్ట్తోను మరి ఆల్రెడీ పార్క్లో కొంత డిపాజిట్లు అంటున్నారు దాంతోను కొంత మున్సిపల్ కార్పొరేషన్ కూడా కాంట్రిబ్యూట్ చేస్తుంది మూడింటి కాంట్రిబ్యూషన్తో ఈ పార్క్ని మరొక ఇంకొక స్టెప్ బెటర్గా తీసుకుపోయి ఇక్కడ ఉన్న పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బెటర్ అందుబాటులో ఉండేదిగా చేయటం జరుగుతుంది థ్యాంక్ యూ